Hello friends, welcome to my channel. ఇప్పుడిప్పుడే కేంద్ర ప్రభుత్వం మరియు రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే శుభవార్తను ప్రకటించాయండి. పీఎం కిసాన్ మరియు అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి లేటెస్ట్ అప్డేట్ విడుదల చేశాయి. పీఎం కిసాన్కి సంబంధించిన రెండో రెండో విడత ఏదైతే మనకు ఇరవై ఒకటి విడత ఉందో, ఈ పీఎం కిసాన్కి సంబంధించి కూడా శుభవార్త వచ్చిందండి. దాంతోపాటు అన్నదాత సుఖీభవ ఇప్పటి వరకు మొదటి విడత కింద ఐదు వేల రూపాయలు వేశారు. రెండో విడతకు సంబంధించి కూడా ఆగస్టు ఇరవయో తారీఖున డేట్ ప్రకటిస్తోంది. కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలకు సంబంధించి రైతులకు దిమ్మదిరిగి శుభవార్త వచ్చిందండి. రెండోసారి విడుదల చేసే సమయంలో పడని వారి పరిస్థితి ఏంటి, రెండో విడత ఎప్పుడు వేస్తున్నారు అనే పూర్తి వివరాలు వచ్చేసాయి. పీఎం కిసాన్ మరియు అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి రైతులకు వినాయక చవితి దగ్గర పడుతున్న సమయంలో రెండో విడతకు సంబంధించి కూడా గుడ్ న్యూస్ వచ్చిందండి. ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళి పూర్తిగా వివరాలు వచ్చినటువంటి పూర్తి వివరాలు చెప్తాను. రైతులకు ముఖ్యంగా రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు ఎప్పటికప్పుడు అప్డేట్స్ విడుదల చేస్తూ ఉంటాయండి. ఈ విడుదల చేసే అప్డేట్స్ మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోవడం కోసం మన వీడియోని లైక్ చేయండి ఫ్రెండ్స్, మిస్ అవ్వకుండా. దాంతోపాటు సబ్స్క్రైబ్ మాత్రం మిస్ అవ్వకుండా చేసుకోండి. రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలకు సంబంధించి పథకాలన్నీ కూడా మీకు వెంటనే చెప్తుంటాము. రైతులైన ప్రతి ఒక్కరూ వీడియో లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇటువంటి అప్డేట్స్ రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేస్తూ ఉంటుంది. ఇక మెయిన్ పాయింట్లోకి వెళ్తే, మొట్టమొదటిగా రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, కేంద్రం నుంచి దేశ ప్రధాని మోడీ గారు కీలక ప్రకటన చేశారు. ఇప్పటి వరకు విడుదల చేసిన ఇరవయో విడత డబ్బులు, దాంతోపాటుగా ఈ యొక్క అన్నదాత సుఖీభవ కింద విడుదల చేసినటువంటి ఐదు వేల రూపాయలు డబ్బులు మొత్తంగా ఏడు వేల రూపాయలు, కొద్దిమందికి రెండు వేలు పడ్డాయి, కొద్దిమందికి ఐదు వేలు పడ్డాయి. ఐదు వేలు మరియు రెండు వేలు రెండిట్లో ఏది పడకపోయినా ఆగస్టు ఇరవయో తారీఖు నుంచి ఆగస్టు ఇరవై ఐదు మధ్యలో గ్రీవెన్స్ పెట్టుకొని రీఅప్లై చేసుకోమని అవకాశం ఇచ్చారండి. ఎవరైతే ఆగస్టు ఇరవై నుంచి ఆగస్టు ఇరవై ఐదు మధ్యలో సచివాలయంకి కానీ లేదంటే గ్రామ వాలంటీర్ కానీ వెళ్ళి మీరు అడిగి కనుక్కొని మాకు ఎందుకు రావట్లేదు అని చెప్పేసి పూర్తి వివరాలు అడిగి కనుక్కొని మీరు మళ్ళీ రీఅప్లై చేసుకున్నట్లయితే త్వరలో పీఎం కిసాన్ మరియు అన్నదాత సుఖీభవ కింద డబ్బులు వేసే అవకాశం ఉంటుందండి. ఎవరైనా మాకు డబ్బులు పడింది, మేము రెండో పథకాని కోసం ఎదురు చూస్తున్నాం అన్నట్లయితే త్వరలో ఇప్పుడు విడుదల చేసేటువంటి ఏదైతే అమౌంట్ ఉందో, ఈ ఎవరైతే డబ్బులు పడిన వారు ఉన్నారో వారందరికీ విడుదల చేసిన వెంటనే ఈ నెల ఇరవై ఐదో తారీఖున కొత్త రేషన్ కార్డులు ఇచ్చే సమయంలో డేట్ ప్రకటిస్తామని చెప్తున్నారండి. మనకు నవంబర్లో ఈ యొక్క ఇరవై ఒకటో విడత పీఎం కిసాన్కి సంబంధించి వచ్చే అవకాశం ఉంది. ఇక వచ్చే నెల నుంచి కూడా రిజిస్ట్రేషన్ స్టార్ట్ అవుతాయి. ఇక అన్నదాత సుఖీభవ చూస్తే ఈ డబ్బులు విడుదల చేసిన వెంటనే రాష్ట్ర ముఖ్యమంత్రి ప్రకటిస్తామని చెప్పి చెప్పడం జరిగింది. రెండో విడత అన్నదాత సుఖీభవకు సంబంధించి కూడా త్వరలో డేట్ రాబోతుంది. ఇది ఫ్రెండ్స్ వస్తున్న అప్డేటు. మీరు మాత్రం ఎవరికైతే ఇంకా రెండు వేలు కానీ లేదా ఐదు వేలు కానీ రెండిట్లో ఏ అమౌంట్ పడకపోయినా ఆగస్టు ఇరవై నుంచి ఇరవై ఐదు మధ్యలో డేట్ ఫిక్స్ చేస్తారు కదా, ఈ డేట్లోకి వెళ్ళి చేసుకోండి. మిస్ అయిపోయినట్లయితే డబ్బులు ఇంకా మరోసారి వచ్చే ఛాన్స్ ఉండదండి.